రాయబారాలు అస్సలే ఉండకూడదు. ఎందుకంటే వచ్చాక నేను రమ్మన్నానా అన్న మాట నువ్వంటే మీరు కబురు పంపితేనే కదా అని నేను వచ్చానంటే ఎందుకా తలకాయపోటు, మీ ఇద్దరు పడండి అంటూ ఇంకా స్వప్న అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా కావ్యకు డెలివరీ సమయం దగ్గర పడిపోతుంది. ఇంకా డెలివరీ సమయం వచ్చేసరికి కావ్య కాస్త ఆ రోజు ఫుల్గా వర్షం పడుతూ ఉండేసరికి కావ్యకు నొప్పులు బాగా వచ్చేస్తుంటాయి. అమ్మ కావ్య, ఆటో కోసం మీ నాన్న వెళ్ళారమ్మా, ఇంకా రాలేదు అని చెప్పాను కానీ తట్టుకోలేకపోతున్నానమ్మా, నాకు చాలా భయంగా ఉంది అని కావ్య చాలా కేకలు పెట్టేసరికి ఇంకా కనకానికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా అపర్ణకైతే ఫోన్ చేస్తుంది. అపర్ణ, ఇందిరాదేవి ఇద్దరు స్పీకర్లో పెట్టి మాట్లాడుతూ ఉండగా రాజు అటుగా వెళ్తూ వాళ్ళ మాటలు విని కావ్య కేకలు కూడా వినిపిస్తుంటాయి. ఏంటి అప కనకం, కావ్యకు నొప్పులు వచ్చేస్తున్నట్టున్నాయి అనగానే అవునమ్మా ఆటో కోసం వెళ్ళారు ఈయన, ఇంకా రాలేదు, ఒక పక్క వర్షం అనగానే ఏంటి కనకం నేను ముందే చెప్పాను కదా ఆటో ఎందుకు, కారు తీసుకువెళ్ళమని, వెంటనే డ్రైవర్ని కారు పంపిస్తాను అని చెప్పి గబగబా ఇంకా బయటికి ఇందిరాదేవి వచ్చేసరికి రాజు కారు తీసుకుని బయలుదేరిపోతాడు. ఎప్పుడైతే కావ్యకు అక్కడ నొప్పులు స్టార్ట్ అయ్యాయన్న విషయం వింటాడో రాజు ఆగలేకపోతాడు. అప్పటికే కావ్య విలువ తెలుసుకున్న రాజుకి ఇంకా కావ్యను ఆ పరిస్థితిలో ఆ కేకలు విని అస్సలు తట్టుకోలేక పరుగు పరుగున వెళ్తాడు. వెళ్ళేసరికి కావ్యను ఎత్తుకుని హా కారులో పె ఎక్కి కారులో కూర్చోబెడదామని ఎత్తు ముట్టుకోవడానికి ప్రయత్నిస్తే ఇంకా కావ్య ముట్టుకోవద్దు అని చెప్పనేసరికి కావ్య అలా మాట్లాడకమ్మా అని చెప్పాను కానీ ముట్టుకోవద్దని చెప్పాను కదమ్మా, ఎందుకు ఆ మనిషికి ఫోన్ చేసి పిలిపించావని చెప్పాను కానీ నేను చెప్పలేదమ్మా, రాజ్కే అనిపించి వచ్చుంటాడు అని చెప్పి ఇంకా కనకమంటుంది. ఇంకా కావ్య వద్దని చెప్తున్నా కానీ రాజ్ అయితే ఎత్తుకుని కారులో కూర్చోపెట్టి హాస్పిటల్కి తీసుకొస్తాడు. తీసుకురావడంతో కావ్య చాలా నొప్పులు పడుతూ ఉంటుంది. రాజ్ కళ్ళంట నీళ్లు వస్తూ ఉంటాయి. కావ్య అదంతా చూస్తూనే ఉంటుంది. చూస్తూనే ఇంకా భర్తగా సంతకం చేయమనగానే ఇంకా వెంటనే రాజు సంతకం చేసేస్తాడు. తనకేమీ కాకూడదు, బిడ్డకి ఏదైనా పర్వాలేదు కానీ తనకు మాత్రం ఏం కాకూడదు అని రాజు నర్సుతో మాట్లాడుతుండగా ఆ మాటలు కూడా కావ్య వింటుంది. ఎప్పటికీ ఆయనకి నా మీద విలువ తెలిసినట్టుంది అని చెప్పి కావ్య అనుకుంటుంది. ఇంకా అనుకున్న తర్వాత అదే విషయం ఇంకా అపర్ణకు ఇందిరాదేవికి ఫోన్ చేసి చెప్పేసరికి వాళ్ళిద్దరూ కూడా వచ్చేస్తారు. సుభాషు ప్రకాశం కూడా వచ్చేస్తారు హాస్పిటల్కి. ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. రాజ్ కళ్ళంలోంచి కళ్ళలోంచి నీళ్లు వస్తూనే ఉంటాయి. ఎందుకు రాజ్ ఏడుస్తున్నావు అనగానే కావ్య అలా నొప్పులు పడుతుంటే నాకు కళ్ళంట నీళ్ళు ఆగట్లేదు డాడ్, నాకు చాలా భయంగా ఉంది, కావ్యకి ఏదైనా జరుగుతుందేమోనని అని చెప్పాను. కానీ కావ్యకి ఏం కాదు, ప్రతి ఆడపిల్లకు ఇదొక చావు మరణం బ్రతుకు మరణం లాంటిదే, నువ్వు దీని గురించి ఆలోచించకు, కావ్యకేం కాదు అని చెప్తున్నాను కదా అని చెప్పాను. కానీ ఏమో డాడీ నాకు చాలా టెన్షన్గా ఉంది అని చెప్పి ఇంకా రాజ్ అయితే చిన్నపిల్లవాళ్ళ ఏడుస్తూనే ఉంటాడు. అదంతా అపర్ణ, ఇందిరాదేవి, ఇటు కనకం, కృష్ణమూర్తి కూడా చూస్తారు. ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకు రాజు ఆ రోజు అంతలా మాట్లాడావు అని చెప్పనేసరికి నాకు ఆ క్షణంలో ఏం మాట్లాడుతున్నానో అర్థం కాలేదు మమ్మీ, పైగా రుద్రాణి అత్త రెచ్చగొట్టేసరికి ఏం మాట్లాడుతున్నానో అర్థం కాలేదనగానే సార్ కంగ్రాచులేషన్స్ మీకు పండంటి మగబిడ్డ పుట్టాడు అని చెప్పనేసరికి ఇంకా రాజు చాలా సంతోషపడిపోతూ స్వీట్లు తెప్పించి ఇంకా హాస్పిటల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా పేషెంట్లకి స్టాఫ్కి అందరికీ కూడా స్వీట్లు పంచేస్తాడు. ఇంకా వెళ్ళి గబగబా బిడ్డను ముట్టుకోబోయేసరికి కావ్య వంక చూస్తాడు. కావ్య ఏం మాట్లాడదు. తీసుకోండి అల్లుడు గారు అని చెప్పనేసరికి వెంటనే బిడ్డను చేతిలోకి తీసుకుంటాడు. చేతిలోకి తీసుకుని ఒక చేత్తో బాబుని, ఒక చేత్తో కావ్య కాళ్ళని పట్టుకుని నన్ను క్షమించు కావ్య, ఆ రోజు నిజంగా నేను తప్పే చేశాను. ఆ రోజు మాట్లాడిన మాటలు నేను నిజంగా నీ అలా మాట్లాడాల్సింది కాదు. దానివల్ల నేను ఈ తొమ్మిది నెలలు నిన్ను దూరం చేసుకుని నీతో ఈ కడుపుతో ఉన్న తర్వాత భర్తతో ఉండాలని ప్రతి ఆడపిల్ల కోరుకుంటారు. నీకు ఆ సంతోషాన్ని లేకుండా చేశాను, నన్ను క్షమించు కావ్య అంటూ ఇంకా కాళ్ళు పట్టుకునేసరికి కాళ్ళు వెనక్కి లాగేసుకుంటుంది కావ్య. పర్వాలేదమ్మా, తప్పులేదు, ఇలాంటి పురుష అహంకారం తగ్గాలి అంటే ఖచ్చితంగా కాళ్ళు పట్టుకోవాల్సిందే అంటూ అపర్ణ మాట్లాడేసరికి ఇంకా కావ్య కూడా రాజుని క్షమిస్తుంది. రాజుని క్షమించడంతో ఇంకా ఇటు నుంచి ఇటే నేను ఇంటికి తీసుకువెళ్ళిపోతాను అని చెప్పాను కానీ ఐదో నెల వచ్చాక తీసుకువెళ్దురమ్మా అని చెప్పాను కానీ ఈ తొమ్మిది నెలలు నీ దగ్గరే కదా ఉంది, ఇక మీదట నా మనవడిని నా కోడల్ని నేను చూసుకుంటానులే, నాకు బాగా అయిపోయింది కదా, నేను బాగానే ఉన్నాను, నేను తీసుకువెళ్తానులే కనకమని చెప్పాను కానీ మీ ఇష్టం అమ్మా అని చెప్పి ఇంకా కృష్ణమూర్తి కనకం ఇద్దరు కూడా అనేసరికి ఇంకా బిడ్డని తీసుకుని కావ్యని తీసుకుని ఇంకా రాజు అయితే ఇంట్లోకి అడుగు పెట్టబోతూ ఉండగా స్వప్న వచ్చి హారతిస్తుంది. అప్పటికే స్వప్న కూడా ఒక మగబిడ్డ పుట్టేసి ఉంటాడు. ఇంకా హారతి ఇచ్చేసరికి అక్క అనగానే ఈ బిడ్డతో సహా ఇంట్లో అడుగు పెడుతున్నావు, చాలా సంతోషంగా ఉంది కావ్య, ఎలాంటి పాడుకళ్ళు దిష్టి పడకుండా నీకు దిష్టి తీస్తానంటూ దిష్టి తీసి ఇంకా బిడ్డను తీసుకుని లోపలికైతే వెళ్తారు. అందరూ కూడా సంతోషిస్తారు. సీతారామయ్య గారికి చూపించేసరికి సీతారామయ్య గారు చాలా సంతోషపడిపోతారు. చూద్దాం మీరు రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.